అందరికీ నమస్కారం అండి. ఐదేళ్ల బుజ్జిగాడికి ఈ ప్రపంచంలో అందరికన్నా, ఇంకా వాడికి ఇష్టమైన గ్రహాంతరవాసుల కన్నా వాళ్ళ నాన్న ప్రజ్వలే తెలివైన, బలమైన మంచివాడు. వాళ్ళమ్మ ఉజ్వల వండిన కూర వాడికి నచ్చకపోతే ఎందుకు ఇలా వండావు అంటాడు. నచ్చితే కూరగాయలు మా నాన్న తెచ్చాడు, అందుకే బాగుంది అంటాడు. అసలు వాడు వాళ్ళ నాన్న కడుపులో నుంచి పుట్టలేదని, వాళ్ళ అమ్మ కడుపులోనే పుట్టాననే బాధాకరమైన నిజాన్ని జీర్ణించుకోవడానికే వాడికి చాలా రోజులు పట్టింది. మొదట్లో ఒప్పుకునేవాడు కాదు. వాళ్ళ పిన్నికి అత్తకి కూడా పిల్లలు పుట్టాక సొంతంగా చరవాణిలో వాయిస్ సెర్చ్ ద్వారా తెలుసుకున్న దాన్ని బట్టి ఒప్పుకోవాల్సి వచ్చింది అని ఒప్పుకున్నాడు. అన్నింటికీ స్పెల్లింగ్ తెలియకపోయినా గాత్రశోధన ద్వారా ఏదైనా తెలుసుకోవచ్చు అని మాత్రం తెలుసు. మొన్న మధ్య దూరదృశ్య శ్రవణ విద్యా విధానంలో జరిగిన పరీక్షలలో కూడా ఈ పద్ధతినే వాడి వాళ్ళ తరగతిలో మొదటి స్థానం తెచ్చుకున్నాడు. మా ఇల్లు మేమే ఊడుస్తాం, మేమే కడతాం, మీకెందుకు అద్దె కట్టాలి, మా నాన్న డబ్బులన్నీ అయిపోతున్నాయి అని ఇంటి యజమానితో మీ బండి అమ్మేయండి, మా నాన్న బండిపైన గీతలు పడుతున్నాయని పక్కింటి వాళ్ళతో గొడవ పడడం, బడిలో దించడానికి వాళ్ళ నాన్న వెళితే పుస్తకాల సంచి నేను మోయలేనని మా నాన్న వస్తారని చెప్పుకోవడం, వెళ్ళకపోతే నేను సొంతంగా వెళ్ళడం, రావాలనే మా నాన్న మా నాన్న రాలేదని దబాయించడం లాంటివి చాలా చేస్తూ ఉంటాడు. ఆ బుజ్జిగాడు ఒక చలికాలం రాత్రి బాగానే పడుకున్నాడు. ఉదయాన్నే మాత్రం అమ్మ అమ్మ అని అరుస్తూ లేచాడు. ఏమైందిరా అని ఉలిక్కిపడి లేచింది ఉజ్వల. నేను రాత్రి నాన్న పక్కన పడుకుంటే నీ పక్కకెలా వచ్చాను అని అడిగాడు. వాడి దృష్టిలో వాడి అభిష్టానికి వ్యతిరేకంగా జరిగే దేనికైనా ముమ్మాటికి వాళ్ళ అమ్మే కారణం. ఉజ్వల ఏం చేయలేక ప్రజ్వల్ను ఒక చూపు చూసి స్నానాల గదిలోకి వెళ్ళిపోయింది. అది కాదు ఉజ్జి, ఇప్పుడు నేనేం చేశానని? ఇదిగో నన్నలా ఉజ్జి బజ్జి అని పిలవద్దని మీకు ఎన్నిసార్లు చెప్పాను? నా పేరు ఉజ్వల, అలాగే పిలవండి అన్నది ఉజ్వల కోపంగా. రెండు పడక గదుల ఇంట్లో ఒక గదిలో ప్రజ్వల్ అమ్మా నాన్న ఉంటారు కాబట్టి బుజ్జిగాడితో ప్రజ్వల్కు ఉజ్వలకు సమయం దొరకడం అరుదు.
ఆ రోజు ప్రజ్వల్ అమ్మా నాన్న పెళ్ళికని ఊరు వెళ్ళారు. ప్రజ్వల్ పెందలాడే ఇంటికొచ్చాడు. స్నానం చేసొచ్చి ఇల్లంతా వెతుకుతున్నాడు. ఉజ్జీ ఉజ్జీ సిరిమల్లె పువ్వుల పొట్లం ఇక్కడే ఎక్కడో పెట్టాను చూశావా అన్నాడు. చిన్నారావుకు పాల తాలూకు డబ్బులిచ్చేశానండి అంది ఉజ్వల. అది కాదు ఉజ్జీ, అసలే చలికాలం కదా అందుకే అన్నా. అవునండి, చలి బాగా ఎక్కువగానే ఉంది. అత్తయ్య గారికి మామయ్య గారికి కొత్త కంబళ్ళు కొనాలి. అయ్యో ఉజ్జీ, నేనేం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు? నేను చెప్పేదేమీ నీకు ఎక్కడం లేదా అన్నాడు. ఎక్కిందండి, పై మేడ వరకు ఎక్కింది. మొన్న మధ్య నాటిన డబ్బుల చెట్టు ఇక మనింట్లో కనకవర్షం కురవడమే తరువాయి. కావాలనే ఇలా మాట్లాడుతుంది అనుకుంటుండగానే వీధి తలుపు చప్పుడైంది. తలుపు తీసిన ప్రజ్వల్కు వాళ్ళ అత్తయ్య మామయ్య ఎదురుపడ్డారు. అదేంటమ్మా, రాత్రి మాట్లాడినప్పుడు కూడా ఏమీ చెప్పలేదు వస్తున్నట్లు అన్నది ఉజ్వల. చెప్తే మీరు మళ్ళీ మా కోసం దూ ధూమశకట నిలయానికి రావడానికి హడావుడి పడతారని చెప్పలేదు. ఈ ఊర్లో ఒక పెళ్ళుంటే వచ్చాము. ఈ ఊర్లో కూడా పెళ్ళిళ్ళు ఉన్నాయా అన్నాడు ప్రజ్వల్. దీపం ఉండగానే ఇల్లు దిద్దుకోవాలి, ముహూర్తాలు ఉన్నప్పుడే పెళ్ళి చేసుకోవాలి. మా ఊరికి ఆ ఊరెంత దూరమో ఆ ఊరికి ఈ ఈ ఊరు అంతే దూరం అన్నది ఉజ్వల. నీ తలకాయ, ఏదేదో మాట్లాడుతున్నావు అన్నాడు ప్రజ్వల్. నవ్వుకున్న మామగారు బుజ్జిగాడి బట్టలు సర్దమ్మా, మాతో రెండు రోజులు పెళ్ళికి తీసుకెళ్తాము అన్నారు. బడి నుంచి వస్తూనే అమ్మమ్మ ఎప్పుడొచ్చారు, నాన్నకు ఇష్టమైన సున్నుండలు తెచ్చావా అన్నాడు బుజ్జిగాడు. ఓరి వెధవా, తెచ్చానురా, పెళ్ళికెళదాం, త్వరగా తెములు అన్నారు వాళ్ళ అమ్మమ్మ. నాన్న లేకుండా పెళ్ళికి రప్పించడానికి బోలెడు బొమ్మలు ఆశ చూపించాల్సి వచ్చింది. సరే అమ్మా, నేను వచ్చే వరకు నాన్న జాగ్రత్త అంటూ పెళ్ళికి బయలుదేరాడు బుజ్జిగాడు.